హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మన ఛానల్ సబ్స్క్రైబర్లు చాలామంది, "అన్న, నువ్వు బర్రెలను ఎంత తీసుకున్నావు, ఎంత రేటు పడ్డాయి, ఎక్కడ వెళ్ళి తీసుకొచ్చినావు" అని చెప్పి అడుగుతున్నారు అన్న. నేను తీసుకొచ్చింది వికారాబాద్కి వెళ్ళి, అంటే నాకు ఈడికెళ్ళి ఒక 7 కిలోమీటర్లు అవుతుందన్న. ఆడికి పోయి తీసుకొచ్చుకున్నా. నేను తీసుకునేటప్పుడు నాకు మా అన్న ఇలా సపోర్ట్ చేసి, మాకేం ఎక్స్పీరియన్స్ లేదన్న బర్రెల పైన, అంటే ఎట్లుంటాయి ఎట్లుంటాయి బర్రెలు తీసుకోవాలి అనేది. మా అన్న ఒక డైరీ ఫామ్లో పనిచేసిండు కాబట్టి ఆయనకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయన చూపించిండు మా అన్న. డైరీ ఫామ్ ఆడికి పోయి 3 డేస్ కంటిన్యూ చెక్ చేసుకున్నాం అన్న. అంటే పాలు ఎట్లా ఇస్తుంది, వాళ్ళు ఎలాంటి దానాలు వాడుతున్నారు అనేది మేము చెక్ చేసుకున్నాము. వాళ్ళు మాకు వచ్చి ఇది 1,20,000 చెప్పారన్న. చెప్తే మేము బేరమాడి బేరమాడి 1,04,000 తీసుకున్నాం దీన్ని. పూటకు వచ్చి దీని కెపాసిటీ 5 లీటర్లు అన్న. దానా పెట్టకున్నా కానీ మ్యాక్సిమం అంటే డెలివరీ అట్లా ఏమంటారన్నా ప్రెగ్నెంట్ అట్లా ఉన్నప్పుడు జర తక్కువ ఇస్తుంది. కానీ అంతకుముందు అయితే అంటే డెలివరీ అయిన ఎంబడి అయితే ఒక 3 మంత్స్ వరకు 4 లీటర్ కన్ఫామ్ ఇస్తుంది. ఇది ఇప్పటికి నా దగ్గరికి వచ్చి 18 మంత్స్ అయిందన్న. ఇప్పటికి రెండు డెలివరీలు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకో డెలివరీకి ఉంది. అంటే ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ ఉందన్న. ఇప్పుడు వచ్చి ఇప్పుడు ప్రెగ్నెంట్ అయినాక 2 మంత్స్ అయిపోయిందన్న. అంటే మార్చ్ 19 తీసుకుపోయినా, 2 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఒక 3 లీటర్లు ఇస్తుంది అన్న, పూటకి ఇస్తుంది. ఇది ముర్రా అన్న. మీకు ఒకవేళ అంటే దీని కండిషన్ చూడండి ఎట్లుంది అనేది. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే దానా పెట్టక ఒక 45 డేస్ లేదా 50 డేస్ అవుతుందన్న. ఎందుకు వాడతలేము అని అంటే నా దగ్గర పచ్చి మేత మస్తు ఉంది, మొత్తం పచ్చి మేత ఎండు గడ్డి ఉంది. అట్లా నేను వాడటం లేదు. అయినా నాకు పాలు ఇస్తున్నాయి, మీరు చూస్తున్నారు కదా. ఒకసారి బర్రెని చూడండి అన్న, 1,04,000 పెట్టొచ్చా లేదా అనేది మీరు చెప్పండి. ఇప్పటికీ రెండుసార్లు డెలివరీ అయ్యింది. ఫస్ట్ వచ్చినప్పుడు నాకేం ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి దూడపిల్ల చనిపోయింది అన్న. అంటే నట్టల మందు వాడకపోవడం అట్లా తెలియక. ఇప్పుడు వచ్చిన దూడపిల్ల అయితే దీని దూడపిల్ల ఇగో మీ వెంట ఉంది చూడండి. 5 మంత్స్ అయిందన్న ఇప్పటికి. ఎట్లుంది, మంచిగా ఉందా లేదా అని ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది రెండోది, ఇప్పుడు మూడో డెలివరీకి ఉందన్న. అంటే ఇప్పుడు కట్టింది, మళ్ళీ 8 మంత్స్ అయితే మళ్ళీ డెలివరీ అవుతుంది ఖచ్చితంగా. ఒకసారి బర్రె కండిషన్ చూడండి అన్న మీరు, బర్రె మంచిగా ఉందా లేదా, నేను పెట్టిన రేట్ కరెక్టేనా అనేది చూడండి ఒకసారి. ఒకసారి బర్రెని చూపి మొత్తం.
నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. మనం 44,000 సబ్స్క్రైబర్లను దాటినాం, చాలా thanks. నేను డైరీ ఫామ్ సంబంధించిన వీడియోలు చేస్తూనే ఉంటాను, కొత్తగా వచ్చిన వాళ్ళకు ఉపయోగపడాలని. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అన్న. Thank you.